అంధత్వం ఉంటేనేమి, అవకాశం వస్తే మేము సైతం అద్భుతాలు సృష్టిస్తామంటున్నారు ఆ విద్యార్థులు. చదువుతో పాటు క్రీడల్లోనూ తమదైన మార్క్ చూపిస్తున్నారు. ఇటీవల జరిగిన పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పతకాలతో అదరగొట్టారు. వైకల్యం అడ్డు వస్తున్నా సాధించాలనే సంకల్పంతో అంతర్జాతీయ పోటీలకు సన్నద్ధమవుతున్న పారా అథ్లెట్స్తో ప్రత్యేక చిట్చాట్.
విశాఖ వారిజ నేత్రాలయ ఈ విద్యార్థులు జాతీయ స్థాయిలో తమ ప్రతిభను చాటి చెప్పారు. పదిహేడు పతకాలను సాధించి జాతీయ పారా ఒలింపిక్స్ లో తమ సత్తాను చాటారు. ఇప్పుడు అటు షాట్ పుట్, రన్నింగ్, అలాగే జావెలిన్ త్రో, అథ్లెటిక్స్ సంబంధించిన అన్ని విభాగాల్లోని తమ ప్రతిభను కనబరిచి అంతర్జాతీయ స్థాయిలో జరిగే పోటీలన్నిటికీ కూడాను వీళ్ళు సమాయత్తం అవుతున్నారు. దీనికి సంబంధించి ఈ పోటీల్లో వీళ్ళు చూపిన ఆ ప్రతిభ ఏ రకంగా తమ ఆ సత్తాను చాటి చెప్పారు, ఈ అన్ని అంశాలని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రవళి గతంలో కూడాను చాలా పోటీల్లో సత్తా చాటింది, అటు క్రికెట్లోని వీటన్నిటిలో కూడాను. ఏ ఏ పోటీల్లో పాల్గొన్నారు రవళి?
పేరా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేశాను. అందులో నాకు గోల్డ్ మెడల్స్ వచ్చాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్, హండ్రెడ్. ఈ మెడల్స్ కోసం ఇంకా నేను చాలా కష్టపడ్డాను. ఈవినింగ్, మార్నింగ్ ఎలా అయినా మెడల్స్ తెచ్చుకోవాలి అనే కసితో ఆడాను. వాళ్ళకి చూస్తే అమ్మో నాకు రాదేమో అని భయం వేసేది. కాకపోతే గ్రౌండ్కి వెళ్ళేసరికి ఆ భయం అంతా పోయింది. ఎలా అయినా నేను మెడల్స్ తేవాలి అనుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కోచ్ ఎలా చెప్తే అలా ఆడాలి, కోచ్ వచ్చినా రాకపోయినా ఇంకా గట్టిగా ప్రాక్టీస్ చేయాలి.
నా పేరు కె సంధ్య. నేను డిస్కస్ త్రోలో సిల్వర్ మెడల్ తెచ్చుకున్నాను సార్. యాక్చువల్గా నాకు ఫస్ట్ మా పీటీ సోమేష్ సార్ నేర్పించారు. ఆ టెక్నిక్స్ ఏమో మా సతీష్ సార్ చెప్పారు సార్. యాక్చువల్గా నేను ఫస్ట్ ఓడిపోతానని ఏడ్చాను సార్. తర్వాత నాకు మా కోచ్, దాంతోపాటు మా టీచర్స్ బాగా సపోర్ట్ చేయడం వల్ల సిల్వర్ మెడల్ వచ్చింది. నాకు బాగా ఇంట్రెస్ట్ అయినది మాత్రం cricket, disc and shot puts. Cricket లాగే నేను కూడా ఈ స్పోర్ట్స్ కూడా బాగా ఆడి ఇంటర్నేషనల్కి వెళ్ళాలనుకుంటున్నాను సార్.
నా పేరు సూర్య రోహిత్. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. అందులో రన్నింగ్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. నేను ఒక బీ వన్ ప్లేయర్ని. National sub junior, junior para అథ్లెటిక్స్లో national లెవెల్లో ఆడాను. Hundred meters and four hundred మీటర్స్లో నాకు బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి. ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడాలనుకుంటున్నాను. ముఖ్యంగా నా గైడ్ రన్నర్ నాకు చాలా సహాయం చేశాడు. నా గైడ్ రన్నర్ లేకపోతే నేను ఆట ఆడలేకపోయేవాడిని. రన్నింగ్ మీద చాలా పట్టు సాధించాలనుకుంటున్నాను సార్. నాకు రన్నింగ్ అంటే చాలా ఇష్టం. Hundred meters and four hundred మీటర్స్లో ఎప్పటికైనా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడాలనుకుంటున్నాను.
నా పేరు Gautam sir. Hundred metres bronze, four hundred bronze, long jump gold. నాకు యాక్చువల్గా నాకు గ్రౌండ్లో దిగ్గానే ప్లేయర్స్ చూడగానే భయం వేసింది. నా పక్కనే కోచ్ చూసి భయపడకరా, నువ్వు వాళ్ళు కొట్టాలి, నువ్వు ఒక పెద్ద ప్లేయర్ కదా, నువ్వు ఒక నేషనల్ లెవెల్కి వచ్చావు, వాళ్ళే గట్టి కొడితే నువ్వు మెడల్ వస్తుంది అనేసి ఆ ధైర్యం చెప్పి అప్పుడు నేను పట్టుదలతో మెడల్ కొట్టాను సార్.
నా పేరు హేమంత్. నేను ఈ గేమ్స్ లో ఆడడానికి మా స్కూల్ మేనేజ్మెంట్, మా టీచర్స్, అలాగే మా కోచ్ నాకు ఎంతో ప్రోత్సాహం అందించారు. నేను హండ్రెడ్ డిస్కస్ త్రో పార్టిసిపేట్ చేశాను సార్. హండ్రెడ్ లో సిల్వర్ వచ్చింది సార్, డిస్కస్ లో బ్రాంజ్ వచ్చింది సార్. మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు సార్. నేను ఇక్కడికి వచ్చి ఒక ఐదు సంవత్సరాలు అయింది sir.
My name's Hemanagachandu. నాకు హండ్రెడ్ మీటర్స్లో బ్రాంజ్ వచ్చింది సార్.
నా పేరు సంతోష్ కుమార్. మొదటిలో నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
కానీ నన్ను చూసి మా కోచ్ కోచ్ అయిన Somesh sir and Satish sir నన్ను మోటివేట్ చేసి స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ వచ్చేలా చేశారు. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ లాంగ్ జంప్లో పార్టిసిపేట్ చేశాను. ఫిఫ్టీన్ హండ్రెడ్లో బ్రాంజ్ వచ్చింది, లాంగ్ జంప్లో గోల్డ్ వచ్చింది. నేను ఇదే మొదటిసారి నేషనల్లో పార్టిసిపేట్ చేశాను. కానీ మా కోచ్ నన్ను మోటివేట్ చేయడం వల్లే నేను గోల్డ్ మెడల్ సాధి సాధించగలిగాను. నేను భవిష్యత్తులో స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలనుకుంటున్నాను సార్.
టి సాయి కిరణ్. నేను ఈ స్కూల్కి వచ్చే ముందు స్పోర్ట్స్లోకి వెళ్ళేవాడిని, కానీ అంత ఎక్కువ ఏం చేసేవాడిని కాదు. నేను నేషనల్లో షార్ట్ పుట్, డిస్క్ ఆడాను. షార్ట్ పుట్లో నాకు బ్రాంజ్ వచ్చింది. ఇంకా నేను స్పోర్ట్స్ ఆడుతూ పై స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాను. సార్, మేము బెంగళూరుకి వెళ్ళాము. అంటే ఫస్ట్ రోజు క్లాసిఫికేషన్ అయింది, రెండు రోజులు గేమ్స్ అయ్యాయి. షార్ట్ పుట్, డిస్కస్ త్రోలో ప్రాక్టీస్ చేశాను. చాలా ఎక్కువ మంది వచ్చారు కాంపిటీషన్. నేను ఫస్ట్ భయపడ్డాను, కానీ మా సార్ ఇచ్చిన సపోర్ట్తో ఇంకా నాకు మోటివేషన్ వచ్చింది. చాలా బాగా ఆడాను సార్. ఇంకా కోచింగ్ తీసుకుంటూ చాలా బాగా ఆడుతాను సార్.
నా పేరు రోహిత్. నేను నేషనల్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశాను. హండ్రెడ్లో నాకు బ్రాంజ్ వచ్చింది. భవిష్యత్తులో నేను మంచి అథ్లెటిక్ కావాలనుకుంటున్నాను. ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. Next year international para athletic ఆడాలని కోరుకుంటున్నాను.
వీళ్ళు గేమ్స్ అనేవి నార్మల్ పిల్లలతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళకి కేటగిరీ వైజ్ కూడా ఉంటుంది. త్రీ కేటగిరీస్లో వీళ్ళు ఆడతారు. బి వన్ టీ లెవెన్ అని, బి ట్వెల్వ్ టీ ట్వెల్వ్ అని, బి థర్టీన్ టీ థర్టీన్ అని చెప్పేసి మన ఫీల్డ్ ట్రాక్లో వీళ్ళు ఆడతారు. సో బి వన్ కేటగిరీలో means T eleven F eleven complete totally blind అనమాట వాళ్ళు. టీ ట్వెల్వ్ వచ్చేసరికి పార్షియల్లీ బ్లైండ్, వాళ్ళు కొంత దూరం మాత్రమే చూడగలరు. టీ థర్టీన్ అనమాట they can see something some distance three meters two meters డిస్టెన్స్లో వాళ్ళు చూడగలరు అనమాట. సో ఆ బి లెవెన్ కేటగిరీకి వచ్చేసరికి ఒక కంపల్సరీగా ఒక గైడ్ రన్ ఇచ్చేసి వాడిచి మేము ప్రాక్టీస్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ప్రతిదీ కూడా ఆ క్రికెట్ విషయంకి వచ్చినా లేకపోతే ఒక షార్ట్ పుట్ అనేది మేము ప్రత్యేకించి దగ్గరుండి ఆ ట్రిక్స్ కొంచెం వీళ్ళు మానసికంగా కూడా ఇబ్బందిగా ఉంటుంది పిల్లలతోని, వారిని కూడా అర్థం చేసుకొని చక్కగా నార్మల్ పిల్లలతో ధీటుగా, నార్మల్ పిల్లలతో ధీటుగా కాదు వాళ్ళకన్నా ఎక్కువగా మేము వీళ్ళకి ట్రైన్ అప్ ఇచ్చేసి అన్ని రంగంలో కూడా ముందుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. దీనికోసం వీళ్ళకి ఎర్లీ మార్నింగ్ నుంచి two hours three hours coaching ఇచ్చేసి మళ్ళీ నైన్ టు ఫోర్ యాజ్ యూజువల్గా స్టడీస్ని అకాడమిక్ పైన దృష్టి పెడుతూ మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ వరకు అనమాట యాజ్ యూజువల్గా వాళ్ళకి గేమ్స్ ఆడిస్తూ స్టడీ అవర్స్, ప్రాతస్మరణీయము, యోగా, క్యారెట్ అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం అన్నమాట.
వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉందన్నమాట. సో వీళ్ళని ఏంటంటే మేము అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్లో కూడా ఈక్వల్గా మేము అన్నిట్లోని సమానంగా అన్నిట్లోనే ఎక్సెల్ చే బయట బయటికి తీసుకొస్తున్నాం అండి. వీళ్ళు సమ్మర్లో కూడా అందరి పిల్లలు రెస్ట్ తీసుకుంటే మా పిల్లలందరూ ఒక నెల రోజులు విజయనగరంలో విద్యుత్ స్టేడియంలో ఉండి సమ్మర్ క్యాంప్ లాగా వన్ ఇయర్ వన్ మంత్ కంప్లీట్గా ప్రాక్టీస్ చేశారండి. చేయడం వల్లే ఇన్ని మెడల్స్ వచ్చాయన్నమాట.
వీళ్ళ రికార్డ్స్ అయితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి సరిపడగా ఉన్నాయి. వీళ్ళకి సెలెక్షన్స్ అయిన తర్వాత ఈ రికార్డ్ ప్రకారము మెడల్ గోల్డా సిల్వరా అది చూడరు. వీళ్ళ కేటగిరీలో వీళ్ళ రికార్డుని బట్టి వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉంది అనుకుంటే సెలెక్షన్స్ చెప్తారు. ఆ సెలెక్ట్ అయిన పిల్లలందరినీ గ్వాలియర్ తీసుకువెళ్తారు. అక్కడ నైంటీ డేస్ ఇన్ ట్రైనింగ్ ఉంటుంది. అయిపోయిన తర్వాత ఉజ్బెకిస్తాన్లో సెప్టెంబర్లో పారా గేమ్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ గేమ్స్, దాంట్లో అవకాశం వస్తుంది.
ఇది వారిజ నేత్ర విద్యాలయ విద్యార్థులు సాధించిన విజయాలు, అలాగే దాని వెనుక ఉన్న శ్రమ వాళ్ళ పతకాల రూపంలో ప్రతిఫలిస్తుంది. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.